హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. మనం వచ్చేసి ఈరోజు 90 రోజుల నుంచి కటింగ్ పడుతున్న టమోటా తోట గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఇది హాఫ్ ఎకరంలోనే 1500 బాక్సులు తెంపిన రైతన్నతో అయితే మనం ఈరోజు మాట్లాడబోతున్నాము. ఇది ఎలా సాధ్యమైంది, అసలు ఇన్ని బాక్సులు తెంపడానికి గల కారణం ఏమిటి, ఎలాంటి ఎరువులు వాడారు, ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, మీ ఊరు, మీ పేరన్నా?
కుందుర్పి. నవీన్ కుమార్.
నవీన్ కుమార్. అన్న, మీరు ఈ టమోటా స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాల నుంచి టమోటా సాగు చేస్తున్నారు?
నేను ఒక 1.5 సంవత్సరం నుండి స్టార్ట్ చేశాను.
అన్న, ఇలాంటి దిగుబడి మీరు ఎప్పుడైనా తీసారా, లేకపోతే ఇదే మొదటిసారా?
లేదు లేదు లేదు, నాకు ఇంతకుముందు అవగాహన లేదు కాబట్టి అంతగా రాలే. దీంట్లో కొంచెం గ్రిప్గా చేశాను.
అన్న, మీరు టమోటా పైరుని ఏ రకమైన పైరుని ఎంచుకున్నారన్న?
ఇది సెమినీస్ కంపెనీది 8323.
అన్న, ఈ పైరు వల్ల మీకు ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా?
ఇది వచ్చేసి బాగానే ఉంది మాకు. ఈ మచ్చలకి దానికి దీనికి బాగా కంట్రోల్ ఉంది.
కంట్రోల్ అవుతుందా? అందుకనేసి ఈ పైరు పెట్టారన్న. అన్న, ఈ పైరు ఎక్కడి నుంచి తెప్పించారు?
ఇది చళకెర, కర్ణాటక.
అన్న, హాఫ్ ఎకరా అంటున్నారు కదా, ఈ హాఫ్ ఎకరాలో మీకు పైరు ఎంత పడింది అన్న?
ఇది వచ్చేసి 5000 పైరు.
5000 పైరు.
డబాలు వేస్తాం మేము. 5000 పైరు.
డబుల్. టమోటా నాటక ముందు ఎలాంటి ఎరువులు వాడారన్న?
ఇది నాటక ముందు వచ్చేసి మన పసలేరును, కోళ్ళెరువు, డిఏపీలు.
డిఏపి అంటే కాంప్లెక్స్ ఎరువులు.
కాంప్లెక్స్ ఎరువులు.
ఎంత ఎంత వాడారన్న, ఎంత ఎంత మోతాదులో?
అది వచ్చేసి నేను 5 లోడ్లు పసలేరు వేసినాను, 100 బ్యాగులు కోళ్ళెరువు వేసినాను.
పాసులు ఎరువులు.
మళ్ళీ ఆరుంటి వచ్చేసి 14 30 14 F20 granules, ఒకటి వేపపిండి, ఒకటి కానిపిండి వేసిన.
టమోటా నారు నాటిన ఎన్ని రోజుల నుంచి మీరు డ్రించింగ్ చేశారు?
రాడీ form, humic acid first drenching.
First నుంచి.
Next వచ్చేసి ఇసాబిన్, రాడీ ఫాము, మళ్ళీ అటు వచ్చేసి నిమ్రాడ్ అని ఒకటి వస్తుంది, దాన్ని చేసిన. మళ్ళీ లాస్ట్ వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ బెల్లం రెండు చేసిన.
మొత్తంగా మీరు ఈ ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేసి ఎన్ని రోజుల వరకు మీరు ఎన్నిసార్లు డ్రించింగ్ చేశారు?
నేను వచ్చేసి 4 రోజుల నుండి 18 రోజుల వరకు చేసిన.
చేసినారు. అంటే 3 సార్లు మొత్తంగా.
3 డ్రించింగ్ చేసిన.
నారు నాటిన ఎన్ని రోజులకి మీకు స్టేకింగ్ చేశారు?
నేను వచ్చేసి 30 రోజులు స్టేకింగ్ చేసిన.
స్టేకింగ్ చేశారు 30 రోజులు. స్టేకింగ్కి మీకు ఎంత ఖర్చు వచ్చిందన్న?
ఇది కట్టలు మావే ఉంది కాబట్టి నాకు వచ్చేసి వాళ్ళు దారాలు కట్టేవాళ్ళు, వీళ్ళది వచ్చేసి ఒక 10,000 దాకా వచ్చింది స్టార్టింగ్ ఫస్ట్ స్టేకింగ్లో.
స్టార్టింగ్. దారాలు ఎన్నిసార్లు కట్టించారన్న?
ఇది టోటల్ ఇప్పుడు 6 సార్లు కట్టించిన దీనికి.
6 సార్లు. స్టేకింగ్ కూడా మీరు ఈ వైర్లు 2 సార్లు అయితే వేసుకున్నారు కదా?
ఇది వచ్చేసి మనకి ఈ టైన్పూర్ అనేది ఎక్కువ పడుతుంది, ప్రికోసా ఎక్కువ పడుతుంది. ఇక్కడ సెంటర్లో అయితే ఇక్కడ నుండి ఇక్కడ అయితే మనకు 3 పీసులు అవుతాయి.
టైం ఫోర్ కాస్ట్ అనేసి మీరు వైరు 2 సార్లు అయితే ఇగ్గుకున్నారు.
ఇది చేయడం వల్ల నాకు ఇంకో ఉపయోగం అయితే జరిగింది. ఇప్పుడు ఏడే కానీ తోట వాళ్ళే, ఈ హైట్లో వేసినా కానీ ఏడే కానీ తోట వాళ్ళే.
అన్న, ఇది టోటల్గా ఎన్ని అడుగుల వరకు పెరిగింటుంది?
ఇది వచ్చేసి 7 అడుగులు, ఇంకా మధ్యలో పోతే పోతే నీకు 8 అడుగులు కానీ ఉంది.
అన్న, గ్రోత్ వచ్చేదానికైతే ఎలాంటి మందులు వాడారు?
నేను స్టార్టింగ్ నుండి వచ్చేసి ఇసాబిన్, రాడిఫాము, మళ్ళీ బయోవీటా ఇక్కడన్నీ
స్ప్రేయింగ్కి వాడారా, డ్రిప్లోకి వదిలేరా?
ఈ రాడిఫామ్ వచ్చేసి మన డ్రించింగ్ లో ఉంటది. ఇసాబిన్ ఇవి వచ్చేసి డ్రించింగ్ అంట ఇది స్ప్రేయింగ్, మళ్ళీ డ్రిప్ లో కూడా
వాడారు. ఎలాంటి ఎన్పికే మందులు అంటే డ్రిప్ బ్యాగులు వాడారన్న?
స్టార్టింగ్ వచ్చేసి 1261, అదైనాక 999, అదైనాక 222, అదైనాక 13 4 13.
పూత సమయంలో.
ఇదంతా దశ వరకు. మళ్ళా వచ్చేసి సైజులకు వచ్చేసి మనం వెలాగ్రది 37 37 వాడినాం.
సైజులకి. ఇంకా అలా ఇంకా ఏమైనా వాడారా?
42 42 వాడినాము.
అయితే అన్న, ఈ పైరు పెట్టాక మీరు ఎన్ని రోజుల నుంచి మీరు స్ప్రేయింగ్లు కానీ అలాంటివి ఏమైనా స్టార్ట్ చేశారు?
నేను 12 రోజులకి వచ్చేసి అబాసిన్, దాని చేతిలో 222 వెలాగ్రది.
ఎలాగ్రది వాడారు. స్ప్రేయింగ్ సంబంధించినవి అయితే ఎలాంటివి?
స్ప్రేయింగ్ అంటే ఇప్పుడు మనకి వర్షాలు పడినప్పుడు మనకి ఫంగిసైడ్ వాడతాము. ఇన్సెక్టిసైడ్ లో ఇది ఇట్లా మన కింగ్ డాగ్స్, ఈ అగ్గిసీడ్ సంబంధించి ఎక్కువ వచ్చినాయి మాకు.
ఎక్కువ వచ్చినాయి. మీకు ప్రధానంగా ఈ టమోటాలో ఎలాంటి సమస్య మీకు ఎదురైంది?
నాకు వచ్చేసి ఎర్లీ బ్రైట్ కొంచెం ఎక్కువ అటాక్ అవుతుంది ఈ తోటకి, ఈ పైరుకి వచ్చేసి.
ఈ తోటకి ఈ పైరు.
దీనికి వచ్చేసి మచ్చ రాదు, ఏమి రాదు. దీంతో పోల్చుకుంటే వేరే పైర్లు అయితే నాకు చెప్పొద్దు ఇంకా.
మచ్చ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తుంది, మచ్చ ఎక్కువ వస్తుంది. దీంట్లో ఇప్పటి వరకు అయితే ఒక్క మచ్చ లేదు, మచ్చ అనేది లేదు.
ఇదైతే మచ్చ
ఇది నాటినప్పుడు బాగానే ఉండే మాకు వర్షాలు. అప్పుడు ఎర్లీ బ్రైట్ ఎక్కువ అటాక్ అప్పుడు.
అయినా కానీ మచ్చ ఏం రాలే.
మచ్చ రాలే.
మార్కెట్ లో ఈ పైరు రేట్ ఎలా పోతుందన్న?
దాదాపు ఒక 20 కటింగ్లు టాప్ పోయింది ఇది.
టాప్ పోయింది. మంచి ధర అయితే పలుకుతా ఉంది.
మంచి ధర పోయింది.
ఓకే అన్న, మీరు ఇప్పుడు ఎన్నో కటింగ్ స్టార్ట్ చేసినారు?
ఇప్పుడు 44 కటింగ్.
44 కటింగ్. 44 కటింగ్కి ఎన్ని బాక్సులు అయినాయి?
ఇప్పుడు దాకా వచ్చేసి మనకి ఒక 500 1600 వరకు అయింది.
1600 అయినాయి.
నేను మన లెక్క చేసినప్పుడు 1450 దాటిండే. ఈ 3 కటింగ్ ఉంటే వేయలేదు అని లెక్క.
ఇంకా ఎన్ని బాక్సులు అవుతాయని అంచనా వేస్తున్నారు?
ఇంకొక 500 బాక్సులు అయితే గ్యారంటీ అయితే.
చూడండి, అరెకరంలోనే 2000 బాక్సులు పైగా దిగుబడి అయితే సాధించారు రైతు. అన్న, మీకు పెట్టుబడి తీసేసి ఎంత లాభం అయితే మీకు పొందారన్న?
స్టార్టింగ్ లో వచ్చేసి అంత రేట్లు ఏం లేదు మాకు, 140, 150, 200 లోపల ఉండే స్టార్టింగ్ కటింగ్లన్నీ. ఇప్పుడేం పర్లే, 450, 500 అట్లా నడుస్తుంది.
మీకు పెట్టుబడి పోయి లాభం ఎంత వచ్చింది?
ఒక 2.5 లక్షలు వచ్చింది.
2.5 లక్షలు ఇంకా ఈ 500, 600 బాక్సులు అవుతాయి అంటున్నారు కదా, ఇంకా ఎంత రావచ్చు అని అంచనా ఇస్తున్నారు ఈ రేట్ల ప్రకారం అయితే?
లాభమే. ఇట్లే ఉంటే ఇంకొకటిన్నర వస్తుంది.
ఇంకా దాదాపు మొత్తంగా ఒక 3 లక్షలు అయితే వస్తాయి.
4 లక్షల వరకు.
4 లక్షల వరకు లాభం అయితే వస్తాయి అంటున్నారు. ఇదంటే అన్న, మీరు నెక్స్ట్ సంవత్సరంలో పెట్టుకోవాలనుకుంటే ఏ నెలలో మీరు పైరు వేసుకునే అవకాశం?
నేను మార్చి కానీ ఏప్రిల్ కానీ వేసుకుంటాను.
మార్చి కానీ ఏప్రిల్ కానీ. ఇదండి ఇవాళ నవీన్ గారు చెప్తున్నారు. మీరు ఏ నెలలో నాట్లు వేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.